యెహోవా దయాదాక్షిణ్యపూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు. ఆయన ఎల్లప్పుడూ వ్యాజ్యమాడువాడు కాదు, ఆయన నిత్యము కోపించేవాడు కాదు. మన పాపములు బట్టి మనకు ప్రతికారము చేయలేదు, మన దోషములు బట్టి ప్రతిఫలం ఇవ్వలేదు. ఎంత అద్భుతమైన మాట అండి. 103వ కీర్తనలో 8 నుంచి 10 వచనాల్లో కీర్తనకారుడు ఈ విధంగా చెప్తున్నాడు. మనము చేసిన దాన్ని బట్టి, మనమేమై ఉన్నామో దాన్ని బట్టి ఆయన ప్రతీకారము చేయవాడు కాదు, ప్రతిఫలం ఇచ్చేవాడు కాదు. ఆయన ఏమై ఉన్నాడో దాన్ని బట్టి మనల్ని క్షమించేవాడు, అంగీకరించేవాడు, మనపై కృప చూపించేవాడు అయి ఉన్నాడు. అందుకని బైబిల్ ఏం చెప్తుందంటే, ఆయన దయాదాక్షిణ్యపూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి కలిగిన వాడై ఉన్నాడు. మనందరికీ తెలుసు, అప్పుడే వ్యభిచారంతో పట్టుబడిన స్త్రీని ప్రజలందరూ ఒకే స్వరంతో చంపాలి అని మాట్లాడుతున్నప్పుడు కృపా సమృద్ధి కలిగిన వాడు ఈమె పక్షముగా నిలబడి ఈమెకు విడుదలనిచ్చి, క్షమాపణిచ్చి, ఇంకొక న్యూ బిగినింగ్ని తన జీవితంలో ఇచ్చినవాడు. ఈ రోజుకి కూడా ఆయన మార్పు చెందని దేవుడై ఉన్నాడు. ఆయన మనల్ని కండెమ్ చేసేవాడు కాదు, మన మీద నేరస్థాపన చేసేవాడు కాదు. వాటి నుంచి విడిపించి మనకు కృప చూపించే దేవుడై ఉన్నాడు. అందుకనే ఆయనే కృపా సమృద్ధి కలిగిన వాడు. కృప పొందుటకు ఆయన యొద్దకు మనం పరుగులు తీయాలి. Praise the Lord. Amen.